ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ గౌరవ సభకు మేము కరీంనగర్, పెద్దపల్లి జిల్లా అందరం కూడా కలిసి ఇవాళ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ కి హైదరాబాద్ కు బయలుదేరాం. మరి ఈ రోజు ఈ కార్యక్రమము చాలా పెద్ద ఎత్తున ఉంటది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యమకారులకు ఇచ్చిన ఏమైతే హామీలు ఉన్నాయో హామీల పైన ఒక కార్యాచరణ తీసుకోబోతా ఉన్నాము. ఈ ప్రోగ్రానికి చాలా పెద్ద ఎత్తున మేధావులు వస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దినటువంటి మేధావులు వస్తా ఉన్నారు. అదే విధంగా ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు కూడా ఉద్యమకారులందరూ కూడా తరలి వస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ కరీంనగర్, పెద్దపల్లిలో మా నటరాజన్న ఆ ఆధ్వర్యంలో వీళ్ళు వీళ్ళంతా ఇంకా కొంతమంది కూడా ఇంకా కొంతమంది కూడా వస్తా ఉన్నారు. బస్సు వాళ్ళు కూడా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ కు చేరుకుంటున్నారు. మరి ఈ రోజు ప్రోగ్రామ్ అందరూ కూడా ముప్పై మూడు జిల్లాల నాయకులందరూ కూడా వచ్చి ఉద్యమ స్ఫూర్తిని, నిజంగా ఉద్యమ స్ఫూర్తి అంటే ఏందో తెలియజేయాలని కోరుకుంటూ టీయూజేసీ రాష్ట్ర చైర్మన్ భోగే ఉమా. జై తెలంగాణ. మాట్లాడాలి మాట్లాడటం అది మాటలు పడ్డాయా మరి పాస్ చేసి మళ్ళీ.
ఇవాళ ఈ రోజు కరీంనగర్ జిల్లా నుంచి భోగ పద్మావతి ఆధ్వర్యంలో, పెద్దపల్లి జిల్లా నుంచి శంకరన్న, సురేష్, అంతకన్నా కలిసి నటరాజన్న, నేను తెలంగాణ ఉద్యమకారుల ప్రధాన పాత్ర వహించడం మేము పెద్దపల్లి జిల్లాలో. ఇవాళ హైదరాబాద్ మేము ఈ రోజు ఇక్కడ వచ్చిన నాయకులు చెరుకు సుధాకర్ అన్న, వెన్నెలక్క, సూర్య అన్న, జయసింగ్ నా అన్న, ఈ జై సైడ్ గారు వీళ్ళందరూ వస్తారు ఇక్కడ ఈ సభకు. ఇది మొదటి ఈ రోజు ఇక్కడ ఈ మేము మేము స్థాపించిన రోజు ఇలా ఏంటంటే ఉద్యోగాల పన్నెండు వందల మంది పోట్లు పెట్టుకున్నారు. తెలంగాణ వస్తే మన బా మన బతుకు బాగుపడటానికి కేసీఆర్ ప్రభుత్వం అన్నప్పుడు మేము అందరం రోడ్ ఎక్కిన రోజులు ఉన్నాయి. ఇవాళ అది ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆ కుంకుమ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ముందుకు తీసుకుపోయి మమ్మల్ని ఇంత చూపెట్టని ఆశ కొద్దీ మేము ఈ పోరాటాలు చేసుకుంటాము. గుర్తించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నాయకులాగా దండం పెట్టాము. మేము ఇంకా రోడ్డు మీద పడ్డాం. పేద కుటుంబాలు ఆ రోజు తెలంగాణ ఉద్యమం చేసాం. ఈ రోజు కూడా తెలంగాణ ఉద్యమం చేసుకోవడం కూడా మేమే. రేపు మనం ప్రభుత్వం రావాలంటే మళ్ళీ మేము పేదలను ఎక్కడంటే మళ్ళీ మీ రాష్ట్రంలో ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. రేపు రాబోయే కాలంలో కూడా మళ్ళీ మేమే వేస్తే మీకు మీరు ఖచ్చితంగా మేము ఉద్యోగాలు సహకరించవలసి వస్తుంది. మా రెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలి, ఇరవై వేల పింఛన్ ఇవ్వాలి. ఖచ్చితంగా మమ్మల్ని సహకరిస్తే మేము ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాం మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి. తెలంగాణ.